సార్, బ్రదర్ ప్రింటర్స్ పైన స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. వన్ ప్లస్ కంపెనీ అయితే ఖాళీ ఎయిర్ బడ్ ఆఫర్ ఇస్తుంది, మేము మాత్రం డబుల్ ధమాకా అని చెప్తున్నాము. అండ్ not only that, photographers కి స్పెషల్ గా ట్రిపుల్ ధమాకా ఏంటంటే మీ పాత ప్రింటర్ ఏదన్నా ఖరాబ్ అయింది తీసుకురండి, పదిహేను వందల వరకు దానిపైన డిస్కౌంట్ పొందండి. Not only that, మళ్ళీ ప్రింటర్ పైన డిస్కౌంట్ వస్తుంది, ప్లస్ ఎయిర్ బడ్స్ కూడా వస్తున్నాయి. మీకు air bud worth of air drop worth of ఐదు వేల రూపాయలండి.
ప్రస్తుతం అయితే మనము అమల్వాడి సుభాష్ నగర్ లో అనన్య ల్యాప్టాప్ వరల్డ్ కి వచ్చినాము. అయితే నిజామాబాద్ లో వన్ అండ్ ఓన్లీ డిస్ట్రిబ్యూటర్ ఇక్కడ అనన్య ల్యాప్టాప్ వరల్డ్. ఫోటోగ్రాఫర్లకు అయితే ఒక బంపర్ ఆఫర్ ఉన్నది. మరి ఎక్కడా లేని విధంగా నిజామాబాద్ లోనే అనన్య ల్యాప్టాప్ వరల్డ్ లో బ్రదర్ ప్రింటర్ అయితే వచ్చింది.
ఈ మోడల్ వచ్చి టూ ట్వంటీ అండి, ఇది ఫైవ్ ట్వంటీ అండి. మాది టూ ట్వంటీలో టూ వేరియంట్స్ ఉన్నాయండి, two twenty and four twenty W అని చెప్పేసి. And not only that, quality is Japanese quality వస్తుందండి. You can check it up. And ఎవరైనా ప్రింట్ చేయాలనుకుంటే టెస్ట్ శాంపుల్ మా స్టోర్కి వచ్చి డెమో ప్రింటర్స్ పైన మీరు ప్రింట్ కూడా చేయొచ్చు.
సో మనం ఏమంటున్నారంటే శ్రీనివాస్ గారు ఇక్కడ మనకు డెమో కావాలనుకుంటే డెమో కూడా చూపిస్తా అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ఇక్కడ మెయిన్ గా వచ్చేసి నాన్ టెరబుల్ పేపర్ కూడా ఇక్కడ ప్రింట్ అవుతుంది దానిపైన అని చెప్పేసి దాని ప్రత్యేకత.
ఎస్, సో ఇది దీని వారంటీ నార్మల్ గా company is giving one year warranty, కానీ యాజ్ యూజువల్ గా మేము ఫోటోగ్రాఫర్స్ కి స్పెషల్ గా second year free service warranty.
One year మనకు వారంటీ ఉంటుంది. మన ఇది సంగతి ఛానల్ ద్వారా వచ్చినందుకు మనము ఇక్కడ వీరు ఏం చేస్తున్నారంటే ఇంకొక వన్ ఇయర్ కూడా మనకు ఎక్స్ట్రా ఇస్తున్నారు, వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారు. సో ఇది మనము జనరల్ గా కొడాక్ పేపర్ గ్లాజీ అని మ్యాట్ అని వాడుతూ ఉంటాము. సో నాన్ టెరబుల్ పేపర్ మీద కూడా మనం ఈ ప్రింట్ అనేది తీస్తా ఉంటాము. సేమ్ టు సేమ్ వస్తుంది. నాన్ టెరబుల్ అంటే అది మనము చించినా గాని కూడా పేపర్ అనేది చినగదు.
చిరగదు.
సో మ్యాట్ పేపర్ కూడా వేసుకోవచ్చు, ఫోర్ బై సిక్స్ పేపర్లు కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో పేపర్ కూడా మనకి ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు పేపర్ వస్తూ ఉంటుంది. సో ఆ మనకు డెడ్ చీప్ లో ఉంటుంది.
పదమూడు వేల తొంభై తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఏదన్నా డెడ్ ప్రింటర్ తీసుకొని వస్తే దానిపైన రెండు వేల రూపాయలు అదనంగా డిస్కౌంట్ ఇస్తామండి. అదే కాకుండా ఇవి ఈ మంత్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కొన్న వాళ్ళందరికీ కూడా ఏ బోట్ది ఎయిర్ డ్రాప్ ఐదు వేల రూపాయల worth air drops absolutely free అండి.
ఫైవ్ థౌజండ్ రూపీస్ కాస్ట్ మనకు ఫ్రీ వస్తుంది ఈ ప్రింటర్ తీసుకున్నందుకు. ఎక్కడా లేని విధంగా ఐదు వేల రూపాయల బోటు ఇయర్ బడ్స్ అనేటి మనకు ఆన్లైన్ లో మనకు ఈ తీసుకున్నందుకు వస్తా ఉంటుంది అనేది. ప్రింట్ క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే చూడండి, అంత గ్యారంటీగా ఇస్తున్నాడు. మనకు ఒక four by six cost minimum ఎంత పడుతుంది? print
Four by six cost minimum seventy six paisa print cost పడుతుందండి. And paper cost plus additional అండి. Then I'm talking about print cost. And not only that అండి, దీంట్లో వచ్చే ఇంక్ కాస్ట్ వచ్చి పంతొమ్మిది వందల యాభై రూపాయలకి సెట్ వస్తుంది. దాంట్లో కంపెనీ టెక్స్ట్ మోడ్ లో అయితే మీకు ఏడు వేల ఐదు వందల పేజీలు వస్తున్నాయి. ఫోటో మోడ్ లో అయితే మీకు మూడు వేల పేజీల వరకు వస్తాయండి.
ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ నిజామాబాద్ లో కానీ నిజామాబాద్ సరౌండింగ్ ఏరియాలో ఉన్న ఎవ్రీ ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ అయితే ఈ ల్యాప్టాప్ అనన్య ల్యాప్టాప్ ల్యాప్టాప్ వరల్డ్ నిర్మలా స్కూల్లో చాలా ఎవరికి అడిగినా ల్యాండ్ మార్క్ నిర్మలా స్కూల్ అంటే చెప్తా ఉంటారు. అక్కడికి వచ్చి చూసినామంటే అక్కడే ఉంటుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరు క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత అన్ని రకాలుగా మీరు వచ్చి చూస్తే మాత్రం కంప్లీట్ గా సపోర్ట్ ఉంటుంది మీకు. చాలా డెడ్ చీప్ ఇది.